Ashok అయితే జోయల్ గడికి అయితే హెయిర్ కటింగ్ చేస్తున్నాడు. అదే హెయిర్ కటింగ్ <laughs> స్ప్రైక్ స్టైల్ అంట. అదిగో హెయిర్ కటింగ్ చేస్తున్నాడు, హెయిర్ స్ప్రే రాస్తున్నాడు, హెయిర్కి జెల్ రాస్తున్నాడు. ఎంతైనా బర్త్డే బాయ్ కదా. ఏంటది మిల్కీ అమ్మా? స్టైల్ బేబీ హెయిర్కి క్రీమ్ ఉంటుంది కదా, అది రాస్తున్నాడు. హాయ్ గాయ్స్ అందరికీ. సో గాయ్స్ ఈరోజు అయితే మా జోయల్ గడి పుట్టినరోజు. ఇదిగో వీడు పుట్టినరోజు ఈరోజు అయితే. సో మేమైతే చక్కగా రెడీ అయితే సో బయట కేక్ కట్ చేయడానికి అయితే బయటికి వెళ్తున్నాము. సో జోయల్గా హాయ్ చెప్పు. సో ఇదిగో ఈ డ్రెస్ ఎలాగుందో చెప్పండి గాయ్స్. ఈ డ్రెస్ బాగుంటే కామెంట్ చేయండి. ఇంకా వీడికి కూడా విష్ చేయండి అందరూ. అగో మిల్కీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. అశోక్, దినేష్, దినేష్ హాయ్ చెప్పరా. ఇగో Milky, Milky
Hi guys.
Milky dress బాగుందా గాయ్స్? చూడండి మిల్కీ అయితే చక్కగా రెడీ అయింది. సో గాయ్స్ చూడండి, మేమైతే జోయల్ గడి పుట్టినరోజు కదా అని అయితే మేమైతే బయటికి వెళ్తున్నాము, ఉడా పార్క్ వెళ్తున్నాము. మిల్కీ అయితే చక్కగా రెడీ అయింది. అందరూ రెడీగా ఉన్నారు బయటికి వెళ్ళిపోవడానికి. అగో బర్త్డే బాయ్ అయితే అక్కడ చిక్కు చిక్కు అని డ్యాన్స్ వేస్తున్నాడు. చిక్కు చిక్కు బండి ఆర్ఎక్స్ బండి అన్నట్టు డ్యాన్స్ వేస్తున్నాడు. అశోక్ కూడా చక్కగా రెడీ అయిపోయాడు. మిల్కీ నీ డ్రెస్ చూపించి. మిల్కీ అయితే హ్యాండ్ బ్యాగ్ కూడా వేసింది గాయ్స్. చూడండి మిల్కీ హ్యాండ్ బ్యాగ్ కూడా వేసింది. అదిగో మిల్కీ హాయ్. దినేష్ కూడా, దినేష్ హాయ్ చెప్పురా. ముందుకు రా, ముందుకు రా, హాయ్ చెప్పు. సో మేమైతే ఇప్పుడు అందరము బయటికి వెళ్తాము. హాయ్ ఫ్రెండ్స్ అంట. మిల్కీ, మిల్కీ అన్నికి విష్ చేసావా? చెప్పు మళ్ళీ ఇంకోసారి. సో జోయల్ గడి బర్త్డే కదా, చక్కగా రెడీ అయిపోయాడు. కళ్ళద్దాలు కూడా పెట్టుకున్నాడు, డ్యాన్స్ వేస్తున్నాడు. ఓకే గాయ్స్, మేమైతే పార్క్ వెళ్తాము. సో అక్కడ కూడా వీడియో తీస్తాను. సో ఏంటి ఓకేనా? స్టైల్ అంట. అదిగో హెయిర్ కటింగ్ చేస్తున్నాడు, హెయిర్ స్ప్రే రాస్తున్నాడు, హెయిర్కి జెల్ రాస్తున్నాడు. ఎంతైనా బర్త్డే బాయ్ కదా. ఏంటది మిల్కీ అమ్మా? స్టైల్ బేబీ హెయిర్కి క్రీమ్ ఉంటుంది కదా, అది రాస్తున్నాడు. సో గాయ్స్ అశోక్ బండికి అయితే టైర్లోనైతే గాలి అయిపోయిందని గాలి కొట్టించుకుని అయితే మేమైతే బయలుదేరేసాము ఉడా పార్క్ అయితే. సో వెళ్తూ వెళ్తూ అయితే ఆర్కే బీచ్ కూడా వస్తుంది. బీచ్ రోడ్ని అలా వెళ్తున్నాము. సో కానీ బీచ్ రోడ్ లొకేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. వెళ్తున్నప్పుడు బీచ్ చూస్తుంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే ఒక గుండాని అయితే మా వైపే చూస్తున్నాడు. ఆటోలో వెళ్తూ ఆ గుండాని అయితే నేను వీడియో తీస్తుంటే నా వైపే చూస్తున్నాడు, కొంచెం విచిత్రంగా చూస్తున్నాడు. ఆ ఫోన్లే చూసుకొని ఇలా అనుకుని అయితే నేను వదిలేసాను. సో అలాగైతే ఇక్కడ గోకుల్ పార్క్ ఉంది చూడండి గైస్. గోకుల్ పార్క్ లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. సో మేమైతే అలా వెళ్తూ వెళ్తూ వెళ్తున్నాం. అక్కడైతే నవాట్లో అయితే వచ్చింది. సో నవాట్ల దగ్గర అయితే మార్నింగ్ అయితే యాక్సిడెంట్ జరిగింది గాయస్. అశోక్ అయితే నాకు చెప్పాడు యాక్సిడెంట్ అయిందని. ఎర్లీ మార్నింగ్ అయితే ఇసుక లారీ అయితే ఫోర్స్ మీద కిందకు వచ్చి మనుషులు గుద్దేసిందని చెప్పాడు. సో ఆ లొకేషన్ అయితే నాకు చూపిస్తున్నాడు. అక్కడ లారీ కూడా ఉంది, కానీ లారీ అయితే వీడియోలో అయితే కనిపించలేదు. నేనైతే చూసాను కానీ లారీ వీడియోకి అయితే లేదు. సో ఇదే ఈ రోడ్లోనే గాయస్ పైనుంచి అయితే ఇసుక లారీ అయితే ఫోర్స్ మీద వస్తుందని చెప్తున్నాడు అశోక్ అయితే. సో జాగ్రత్త. మా దినేష్ గడికి హాయ్ చెప్పమన్నాను గాయస్, చెప్పడానికి అయితే సిగ్గుపడిపోతున్నాడు. ఏమ్రా దీను హాయ్ చెప్పురా అంటే చాలా సిగ్గుపడిపోతున్నాడు. చూడండి గాయస్ ఎట్లా సిగ్గుపడుతున్నాడు మీరు కూడా. ఫైనల్గా అయితే మేమైతే ఉడా పార్క్ వస్తాము. అదిగో దినేష్, నేను, జోయల్ గారు ఇక్కడ ఉన్నాడు. ఉడా పార్క్ అయితే వస్తాము. మిల్కీ హాయ్ రా. మిల్కీ అయితే గొప్ప స్టైల్ చేస్తుంది. 10 రూపాయలు డైరీ మిల్క్ కొనేసుకుంటావా? 10 రూపాయలు డైరీ మిల్క్ కొనేసుకుంటుందట. సో అశోక్ అయితే టికెట్ తీయడానికి అయితే వెళ్ళాడు. ఓ జోయల్ గడ అటు వెళ్ళిపోతున్నాడు. అదే అక్కడ జోయల్ గడ ఉంది. మిల్క్ అయితే ఇక్కడ ఆడుతుంది. ఎప్పుడు ఆట, ఇంకేం ఉండదు ఈ పిల్లకి, ఎప్పుడు ఆట ఆట ఆటే. రా లోపలికి వచ్చి మిల్కీ. మెట్ల నుంచి వెళ్దామన్నా సరే వాడు కింద నుంచి వెళ్ళ, మెట్లు ఎందుకు మళ్ళీ మెట్లు ఎక్కి వెళ్ళాలి. సో ఇగో ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయి. సో మేము స్టెప్స్ ఎక్కకుండా స్టెప్స్ కింద నుంచి వెళ్తున్నాం. ఇంక పార్క్లో ఎంజాయ్ మిల్కీ కదా. సో ఇక్కడైతే ఉడా పార్క్లోనైతే ఇక్కడైతే పిల్లల గేమ్స్ ఉన్నాయి. వీళ్ళు వెళ్తున్నారు ఆడడానికి, కానీ ఆడరు, మేమైతే ఎక్కించాం. సో గాయస్ చూడండి, ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా రకాల కార్లు ఉన్నాయి, బైక్స్ కూడా ఉన్నాయి. అశోక్ అయితే చూస్తున్నాడు, దేనికి ఎంత రేట్ అని అడుగుతున్నాడు. మా జోయల్ గడు అయితే ఎక్కేస్తాను ఎక్కేస్తాను అంటున్నాడు బండి. మా మిల్కీ కూడా చక్కగా చూసేస్తుంది ఏంటనేది. సో ఇక్కడైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఉంది. అశోక్ అయితే మొత్తం చూస్తున్నాడు. మా జోయల్ గడు అయితే అటువైపు వెళ్తున్నాడు, అటువైపు వెళ్ళి అటువైపు ఏముంటుందని చూస్తున్నాడు. సో ఇక్కడైతే కారుది ఉంది, ఒక దగ్గర బైక్, ఒక దగ్గర కారు, ఒక దగ్గర గుర్రం, ఇంకా చిన్న బుల్ బైక్ ఆడింది. ఉయ్యాలు ఉన్నాయి మిల్కీ, ఉయ్యాలు ఉన్నాయిలే, వెళ్ళొద్దులే అప్పుడే. ఇది అప్పుడే ఉయ్యాల కోసం అయితే పరిగెట్టేస్తుంది. అశోక్ అక్కడ ఉన్నాడు. ఓ my God, మేమైతే పార్క్లో అయితే ఫుల్ ఎంజాయ్ ఈ రోజు అయితే. ఎంజాయ్ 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 కదా దినేష్. వీళ్ళిద్దరు అయితే మాట్లాడట్లేదు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. ఎంజాయ్ కదా ఈరోజు ఫుల్గా. ఉడా పార్క్ అంతా మీరు మాదే. ఇంకా ఇంక వైజాగ్ అమ్మాయి చిన్ను అయితే ఉడా పార్క్ వచ్చిందంటే ఇంక ఉడా పార్క్ అంతా నాదే. <laughs> ఓ my God.
ఈ చెట్లు చూసారా? ఈ చెట్లనేమో మా మిల్క్ ఏమో చెరుకు కర్రలు అంటుంది. ఏం చెట్లు మిల్కీ?
చెరుకాయలు.
ఆ?
చెరుకాయలా?
చెరుకు కర్రలు కాదమ్మా, అది ఎదురు చెట్లు. ఈ చెట్లు బ్యాంబో ట్రీస్ అంటున్నాడు మా జోయల్ గడ అయితే.
బ్యాంబో ట్రీస్ అమ్మా.
ఇక్కడైతే ఫోటోషూట్స్ అవుతున్నాయి, మరి మ్యారేజ్ పిక్స్ అవన్నీ ఉంటాయి కదా.
ఏ నాన్న, పడిపోద్ది గిటార్, ఇరిగిపోద్ది.
సో చూడండి గాయస్, అదిగో అక్కడ కూడా ఫోటోషూట్ అవుతుంది. ఇంకా ఇక్కడ కూడా ఫోటోషూట్ అవుతుంది.
తెలుసు అది.
ఓకే. సో గాయస్, అక్కడికి అయితే అశోక్ వెళ్తున్నాడు ఫొటోస్ తీసుకోవడానికి. మిల్కీ రా మిల్కీ, ఇక్కడ రాయి ఉందంట చూసుకో మిల్కీ, రాయి ఉందట కిందన. ఇంకా ఫొటోస్ తీసుకోవడానికి అయితే ఈ ట్యాష్ దగ్గరికి వచ్చాం. మిల్క్ అయితే ఫ్లవర్స్ పట్టుకుంది. మొత్తం పార్కులోనైతే చాలామంది ఉన్నారు, ఫోటోషూట్స్ అవన్నీ జరుగుతున్నాయి. అగో అక్కడ ఏనుగులు ఉన్నాయి కదా, ఆ ఏనుగు దగ్గర కూడా ఫోటోలు తీసుకుంటున్నారు వీళ్ళు. పైకి ఎక్కిపోద్దామా పందరము, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు అటుండు అటుండు.
నేను ఈ పువ్వులు ఎందుకు తెచ్చాను కదా ఇక్కడ పెట్టుకోవడానికి.
ఎందుకు అక్కడ పెట్టుకోవడానికంటే ఆ పువ్వులు పట్టుకుందట మిల్కీ అయితే. ఇక్కడ జోయల్ గడున దినేష్ ఫోటోలు తీసుకుంటున్నారు గాయస్, చూడండి చక్కగా. సో గాయస్ చూడండి, మేమైతే అలా ముందుకు ముందుకు వెళ్తున్నాం ఉడా పార్క్ చూడడానికి. ఇక్కడ అయితే ఫ్లవర్స్ ఉన్నాయి, వైట్ వైట్ కలర్ ఫ్లవర్స్ చూడండి. అబ్బా ఆరెంజ్ కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ ఏనుగులు ఉన్నాయని అక్కడికి వెళ్తున్నాయి. ఏనుగుల దగ్గర ఫొటోస్ తీసుకొచ్చాను. ఇక్కడ అయితే వీళ్ళైతే వాటర్ వేస్తున్నారు గడ్డికి. సో గడ్డి పచ్చిగా ఎదగల కదా, వీళ్ళు ఎంతసేపు ఆడుకోవడమే. మిల్కీ మిల్కీ పరిగెట్టొద్దన్నా పరిగెట్టేస్తుంది రౌడీ పిల్ల. ఓయ్ మిల్కమ్మా. ఇంకా వీళ్ళది ఇక్కడ అయితే అశోక్ ఫోటోలు తీసేసుకుంటున్నాడు. నాకు అసలు ఫోటోలే తీయలేదు, అశోకే ఫోటోలు తీసేస్తున్నాడు మొత్తం. అశోక్ ఫోటో తీయ అన్నా సరే తీయకంటున్నాడు నాకైతే.
ఇక్కడ రా. నువ్వు పైకి ఎక్కిపోతావరా?
అమ్మ, డాడీ
తినేసుకొని పైకి ఎక్కించేయండి.
ఏం కనబడలేదు.
ఏంటి మిల్కీ?
అంటే బాగుంది బాగుంది ఫోటో కాదురా, నువ్వు లాగే కదా.
సో మేమైతే మొత్తం చూసి అయితే ఇక్కడ కూర్చున్నాము. వాటర్ దాహం వేసి వస్తుందని జోయల్ గడికి. సో ఇక్కడ ఉన్నాడు.
ఆడుకున్నాను వెళ్తాం.
ఇప్పుడైతే ఆడుకోవడానికి వెళ్తాడండి గాయస్. అక్కడ ఎక్కడో ఆ ఉయ్యాలు ఉన్నాయంట, అక్కడ ఆడుకోవడానికి వెళ్తాడు. సో అక్కడ అయితే అశోక్ ఉన్నాడు, ఫొటోస్ చూస్తున్నాడు. సో మేమైతే ఇక్కడ ఉన్నాం. హాయ్ చెప్పు Joel. Hi hi. Happy birthday boy అయితే బాగా అలసిపోయాడు గాయస్. బర్త్డే బాయ్ అయితే బాగా అలసిపోయాడు. రాక్షస్ అయితే అక్కడ ఉంది.
షోవా షో షే.
సో వీళ్ళైతే కొట్టు దగ్గరకు వచ్చారు గాయస్. కొట్టు దగ్గరకు వచ్చి, షాప్ దగ్గరకు వచ్చి వాటర్ తీసుకుంటున్నారు వీళ్ళు.
ఏ కురుకురే ఇంకేటి కావాలి?
మిల్కీకి ఏదో కావాలంట, ఓ కురుకురే ప్యాకెట్ కావాలంట మిల్కీకి అయితే. డ్రింక్స్ వద్దు, వాటర్ తీసుకో, డ్రింక్స్ వద్దు.
డాడీ.
హాయ్, నమస్తే, సలం దేకో.
నమస్తే చెప్పు.
సమ్మర్ కరో, సమ్మర్ కరో, సమ్మర్ కరో.
ఏ దిను హాయ్. ఇక్కడైతే స్కేటింగ్ చేస్తున్నారు గాయస్ ఉడా పార్క్ లో. చూడండి ఇక్కడ అయితే స్కేటింగ్ చేస్తున్నారు పిల్లలు అయితే చక్క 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 చక్కగా పరిగెట్టేస్తున్నారు స్కేట్ బోర్డు మీద.
అటు సైడ్
ఓ my God, ఎటు సైడ్ అశోక్? ఇంకో మిల్కీ కూడా చూస్తుంది పాప. మిల్కీ కూడా ఇలాంటిది ఒకటి నేర్పించేయాలి, ఇలా దీంట్లో జాయిన్ చేసేయాలి మిల్కీకి. ఏంటమ్మా ఉయ్యాలా?
ఉయ్యాలో
పద పద ఉయ్యాల దగ్గరికి వెళ్దాం. ఇదిగో జోయిలు గడు కూడా ఇక్కడ ఉన్నాడు. ఈడికి ఆడాలనిపిస్తుంది అట స్కేటింగ్ అయితే.
అమ్మా,
నా
వాడికి స్పూన్ ఇస్తా తెస్తున్నానమ్మా.
అవును, స్కూల్ విడిచిపెట్టేసాక ఇక్కడ ట్రైనింగ్కి తెస్తారు.
పోటీ అంటే
అదిగో ఇక్కడ మొత్తం పిల్లలు అయితే చక్కగా వెళ్తున్నారు. ఓ my God, చిన్న పిల్లలు కూడా ఉన్నారు.
పాప చూడు ఎలాగ వస్తుందో.
పాప గిదిగిదిగ పాప, అయ్యో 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 పడిపోతుందేమో అన్నట్టుగా ఉంది. అయ్యయ్యో అయ్యయ్యో గుద్దేస్తారేమో అన్నట్టుగా ఉంది. అయ్యయ్యో గుద్దేస్తారా? చక్కగా వెళ్ళిపోతున్నారు పిల్లలందరూ. సో గాయస్ మేమైతే అట్లా వెళ్తున్నాం, నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది ఏంటుంది, అక్కడైతే గుహ ఉంది. గుహ గుహ గుహ. కానీ గుహలోకి వెళ్తే కొంపు కొంపురా బాబోయ్.
ఇది ఉంటాయి గుహలు, ఇవి ఉంటాయి
అవి ఉంటాయి గుహలానే. సో స్కేటింగ్ అదిగో అక్కడ
కుక్క ఉంటాయి ఇవి.
అలా ముందుకెళ్తే బోటింగ్ ఉంటుంది మొత్తం. అలా మా మిల్కీ ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ మిల్కీ, అబ్బా ఎంజాయ్ రాక్షసి అమ్ముడు let's do కుమ్ముడు. Ten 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 కోయ్ కోయ్ కోయ మామ అరే సంద మామ కోయ్ కోయ్ కోడని కోయ్ ఏయ్ కేక్ కోయ్ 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 కేక్ కోయ్ కేక్ కోయ్.
అమ్మ అక్కడ బాగుంది. కోయ్ కోయ్
పద పద వెళ్ళి కేక్ కోసుకోవచ్చు పదండి.
జల్ది కోయ్.
జోయల్ కూడా పుట్టినరోజు ఇప్పుడు వెళ్ళిన వెంటనే, ఇంటికి వెళ్ళిన వెంటనే కేక్ కటింగ్ కటింగ్. సో వీళ్ళు వెళ్తున్నారు అట్లా అట్లా వెళ్తున్నారు వీళ్ళైతే. అశోక్, ఓ అశోక్ బాబు, నాకు ఎవరు వీడియో తీగంటున్నారు, నేను వీడియోలోనే లేను అస్సలు. నేను వీడియోలో లేనన్నానే మళ్ళీ వీడియోలోకి వచ్చేసాను. అశోక్ అయితే వీడియోలోకి రప్పించేసాడు. Come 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 అందరూ. నా హ్యాండ్ బ్యాగ్ ఎట్లా ఉంది గైస్, బాగుందా? కామెంట్ చేయండి. నా హ్యాండ్ బ్యాగ్ బాగుంటే మాత్రం కామెంట్ చేయండి. Heart symbol hand bag. So నా హార్ట్ ఎక్కడుందంటే అశోక్లో ఉంది. నా హార్ట్ అయితే అశోక్ దగ్గర ఉంది. వచ్చింది వచ్చింది. మిల్కీ కూడా హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంది.
అటు నుంచి.
ఓ కలర్ఫుల్గా ఉంది కదా వాటర్, సూపర్గా ఉంది. నైట్ టైము ఇక్కడ ఉడా పార్క్ వస్తే మాత్రం సూపర్గా ఉంది. చూడండి కలర్స్ అయితే బాగుంది. ఇదిగో వీళ్ళైతే అశోక్ జోయల్ దినేష్ అయితే ఇక్కడ ఉన్నారు.
ఫుల్ ఎంజాయ్ చేశాను.
ఫుల్ ఎంజాయ్ చేశారంట వీళ్ళైతే.
మళ్ళీ మిలికి పుట్టినరోజు మళ్ళీ ఇక్కడ వచ్చి నేను బుగడ్డి నడుపుతాం.
మళ్ళీ మిలికి పుట్టినరోజుకి వచ్చేయడమే ఇక్కడికి దెబ్బకి వచ్చేసి అయితే ఏం బండి నడుపుతావా? బుల్లెట్ బండా? బుల్లెట్ బండి మీద బుల్ రెడ్డి.
బుల్లెట్ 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 జస్ట్
అది ఏ బండి ఎక్కావు? సో ఎల్లో అంత పోయి వైట్ కలర్ వచ్చింది, స్కై బ్లూ కలర్ వచ్చింది. చూడండి గైస్ సూపర్గా ఉంది కదా మొత్తం లొకేషన్ అంతా సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్.
అయ్యో మళ్ళీ గ్రీన్ వచ్చింది. చెప్పు.
ఫ్రెండ్స్, ఈ రోజు నా పుట్టినరోజు కదా.
ఫుల్గా ఎంజాయ్ చేసాం, ఉడా పార్క్ అంతా తిరిగేసాం, ఫొటోస్ అన్ని తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. సో ఫైనల్గా అయితే వెళ్ళిపోదాం అనుకునేటప్పటికి ఇక్కడ వాటర్ పెట్టారు.
Daddy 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 daddy
సో red colour కూడా వచ్చింది. గైస్ చూడండి వాటర్ అయితే సూపర్ గా ఉంది. మేము ఇంటికి వెళ్ళిపోదాం అనుకునేటప్పటికి ఇక్కడ ఇది పెట్టారు. సో ఇక్కడైతే ఉండిపోయాం చూడడానికి అయితే. చూడండి ఇప్పుడైతే వైట్ వచ్చింది గాయస్, బ్లూ స్కై బ్లూ వచ్చింది ఇప్పుడైతే.
అమ్మ కేక్ కటింగ్ కోయ్ కోయ్ కేక్
పోయి పోయి ఇప్పుడైతే మేమైతే ఇంటికి వెళ్ళి అయితే కేక్ కటింగ్ చేసుకుంటాం గాయస్.
కోయ్ కోయ్ కేక్ కోయ్
పోయి పోయి. సో గాయస్ మేమైతే మొత్తం చూస్తాము, వెళ్ళిపోతున్నాము. ఫుల్గా ఇంటికి వెళ్ళి అయితే చీకటి కూడా అయిపోయింది, అందుకే వెళ్ళిపోతున్నాం, మొత్తం చూస్తాం కాబట్టి.
కోయ్ కోయ్ కేక్ కోయ్.
సో ప్లీజ్ అందరూ వీడియో మొత్తం చూసినందుకు thank you so much అండి అందరికీ. ఏంటి ఓకేనా, మర్చిపోకుండా జోయల్ అయితే మాకు చెప్తాడండి, ఇప్పుడు సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయండి ప్లీజ్, మర్చిపోకండి.
ఫ్రెండ్స్ మీకు చెప్పాలి, లైక్ షేర్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వెళ్తాం కదా.
బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పండి, బాయ్ బాయ్.
కోయ్ కోయ్ కేక్ కోయ్ Cake bye bye.